NTR కాలనీలో ఉన్నటువంటి భూమి అమర్నాథ్ రెడ్డి బినామీ అయినటువంటి గుంటు మణి అనే అతను దాదాపు నాలుగున్నర ఎకరా నాలుగు కోట్లకు అమ్ముకోవడం జరిగింది. ఈ నాలుగు కోట్ల డబ్బు అమర్నాథ్ రెడ్డి, గుంటు మణి అనే అతను ఇద్దరు భాగాలు చేసుకున్నారు. ఇందులో దళితుల భూమి అంటూ ఏమీ లేదు. అన్ని దళితుల ఇల్లు పడగొట్టామని చెప్తున్నారు, కానీ ఏ ఒక్క దళితుడు అక్కడ ఇల్లు కట్టలేదు. అక్కడ ఉన్నటువంటి ఇల్లు అన్ని షాపింగ్ కాంప్లెక్స్లు మాత్రమే కట్టారు. ఏ దళితుడు కూడా ఒక్క ఇల్లు కూడా కట్టలేదు అక్కడ. ఈ విషయం మేము గవర్నమెంట్ వారి దృష్టికి గత పది సంవత్సరాల నుంచి తీసుకుపోతున్నాము. కానీ వైసీపీ ప్రభుత్వంలో మాకు ఏ న్యాయము జరగలేదు. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం మరియు టీడీపీ వచ్చింది కాబట్టి మేము ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి లెటర్ పెట్టిన వల్ల వాళ్ళు వచ్చి ఆ అక్రమ కట్టడాలను కూల్చినారు. ఇది అన్యాయం అని చెప్పి అమర్నాథ్ రెడ్డి అంటున్నాడు. కానీ గుంటు మణి అమర్నాథ్ రెడ్డి బినామీ ఈ ఈ డబ్బుల్లో చెరిసగం పార్ట్నర్ చేసుకున్నారు కాబట్టి ఈరోజు అవి కొల్లగొ అవి కొల్లగొట్టారని చెప్పి అక్రమాలని చెప్పి అంటున్నారు. కానీ అవి నూటికి నూట యాభై శాతం గవర్నమెంట్ స్థలాలు. ఇదే విషయమై మేము ఆర్డీఓ గారికి లెటర్ ఇస్తే గత రెండు సంవత్సరాలకు ముందు అమర్నాథ్ రెడ్డి అనుచరుల దగ్గర రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఇరవై మంది అమర్నాథ్ రెడ్డి అనుచరులు గుంటు మణి వచ్చి మా కుటుంబ సభ్యులపైన దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో మా కుటుంబ సభ్యులకు పది మందికి తీవ్ర గాయాలయ్యాయి. మేమందరం హాస్పిటల్లో ఉండి పోలీస్ స్టేషన్కి వెళితే మాకు పోలీస్ స్టేషన్లో కూడా న్యాయం జరగలేదు. అయితే మా వాళ్లకు తీవ్రమైన గాయాలు జరిగినాయని అప్పుడున్నటువంటి ఎస్ఐ భక్తవత్సలాన్ని అడిగితే, మీరు దొంగనా కొడుకులు, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి వాళ్ళ అండ ఉన్నదరా వాళ్ళకి, మీరు వాళ్ళతో ఢీ కొట్టలేరు, మీరు వెళ్ళిపోండి, డిశ్చార్జ్ చేసుకోవాలని చెప్పి మమ్మల్ని డిశ్చార్జ్ చేసి మరుసటి రోజు ఇంటికి పంపించడం జరిగింది.
ఆ తర్వాత మరుసటి రోజు ఎస్ఐ భక్తవత్సలం మా బామారిది ఇంటికి వచ్చి నైట్ పదకొండప్పుడు గన్ను తీసుకుని బెదిరించాడు. పదకొండప్పుడు ఆయనకి ఏం అవసరం, మా ఇంటి దగ్గర రాను, గన్ను తీసుకుని మా బామర్దిని ఏమని బెదిరించాడంటే, ఒరే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి వాళ్ళు అంటున్నారా వాళ్ళకి, కాబట్టి మీరు ఆ భూముల జోలికి కానీ ఆ గుంటు మనీ జోలికి కానీ మీరు పోవద్దు, పోయినారంటే నా కొడుకులారా గన్నుతో కాలిస్తారని చెప్పి మా బామారిది ఇంటికి వచ్చి ఎస్ఐ భక్తవత్సలం ఆనాడు బెదిరించడం జరిగింది. అదేవిధంగా మేమందరం రక్తగాయాలతో బెడ్ పైన పనుకొని ఉంటే అదే Mannur police station head constable Nanda అనే అతను మమ్మల్ని అనేక మార్లు ఫోన్ చేసి బెదిరించి, నా కొడుకల్లారా మిమ్మల్ని చంపేస్తాము, వచ్చి సంతకాలు పెట్టుకోండి అని చెప్పి మమ్మల్ని బెడ్ మీద కూడా పోయి ఆ స్టేషన్ దగ్గరికి పోయి సంతకాలు పెట్టించుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. ఇదే విధంగా చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ కాలనీలో ఐదు వందల తొంభై నాలుగు సర్వే నెంబర్లో పదిహేను వందల ఎనభై నాలుగు సర్వే నెంబర్లో దాదాపు నాలుగున్నర ఎకరా ఇవాళ కబ్జా చేశారు. దాన్ని గవర్నమెంట్ వారు వచ్చి తోసేశారు, బాగానే ఉంది. కానీ గొంటు మణి అనే అతను అమర్నాథ్ రెడ్డి ఇప్పుడు కూడా వెయ్యి డెబ్బై నాలుగు సర్వే నెంబర్లో ఒక ఎకరా శ్మశానం భూమి కబ్జా చేస్తున్నాడు. అది ఇంతవరకు వెలుగులోకి రాలేదు. దాన్ని మీ మీడియా మిత్రులు దీన్ని వెలుగులో తెచ్చి ఆ భూమిని కూడా కాపాడాలని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. అలాగే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, గొంటు మణి, మిగతా వైసీపీ నాయకుల వల్ల మాకు కూడా హాని ఉంది. ఎందుకంటే మేమే ఇప్పుడు ఈ ఈ భూ కబ్జా ఎదుర్కొని అర్జీలు ఇచ్చినామని చెప్పి మా మీద వాళ్ళు కక్ష కట్టున్నారు. మాకు కానీ మా వాళ్ళకి కానీ ఏం జరిగినా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి బాధ్యులు. కాబట్టి ఈ భూ కుంభకోణంలో ఆకేపాటి హస్తం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అతని పైన చట్టపరమైనటువంటి చర్యలు, ఎర్రూరు పైన గొంటు మణి, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని ఎస్సీలు అయినటువంటి మా మీద ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి బినామీలను మా పైకి ఉసుగొల్పి మమ్మల్ని గాయపరిచి ఇప్పుడు కూడా నిన్న మొన్న కూడా ఆ బిల్డింగ్లు పడగొట్టిన రోజు కూడా అమర్నాథ్ రెడ్డి గూండాలు మా ఊర్లోకి వచ్చి హల్చల్ చేయడం జరిగింది. నైట్ దాదాపు పది గంటల సమయంలో మేము పోలీసు వారికి కంప్లైంట్ ఇస్తే.
ప్రభుత్వ భూములో ఒక ప్రైవేట్ కాంప్లెక్స్ కట్టడం, ఆ కాంప్లెక్స్ను ఆ కాంప్లెక్స్ మీద అర్జీలు రిపోర్ట్లు రావడం గత నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ తంతులో ప్రభుత్వ వారు కలెక్టర్ వారు తీసుకున్న నిర్ణయం మేరకు ఆ కాంప్లెక్స్ కూల్చివేయబడడం జరిగింది. ఆ కాంప్లెక్స్ ఉన్న సర్వే నెంబరు ప్రభుత్వ భూమికి సంబంధించింది. అయితే వేరే సర్వే నెంబర్ వేసి ఆ స్థలాన్ని కబ్జాదారులు రిజిస్టర్ చేసి ఒక అగ్రకులస్తులైన రెడ్డి వారికి అమ్మడం వల్ల ఆయన కాంప్లెక్స్ నిర్మించుకున్నారు. ఆ నిర్మించబడ్డ స్థలం ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమి కనుక దాని మీద రిపోర్ట్ రావడం వలన సర్వే వారు మరియు తహసీల్దార్ వారు, కలెక్టర్ వారు, జేసీ గారు సర్వే చేయించి ఎంక్వైరీలో అది ప్రభుత్వ భూమి తెలవడం వలన దాన్ని కబ్జా చేశారు. మరి ఆ భూమికి, ఆ కాంప్లెక్స్కు ఎవరైతే ఓనర్ ఉన్నారో అతను బాధ్యుడు. అతను ఇబ్బంది పడి ఉండొచ్చు, లేదంటే అతని డబ్బులు ఇబ్బందిగా అయి ఉండొచ్చు. కానీ ఈ మనీ, గొంటు మనీ అనే వ్యక్తికి ఏం సంబంధమైందో అవసరం తెలియడం లేదు. అసలు గొంటు మనీకి ఆ కాంప్లెక్స్కు ఏమి సంబంధం? అసలు ఎందుకు వచ్చి మాట్లాడాల్సి వచ్చింది? అది కూచివారిపల్లికి సంబంధించిన భూమి, ఆ పంచాయతీకి సంబంధించిన వాళ్ళది. అది పంచాయతీ వారు వాడుకోవాల్సిందే కానీ ఎవరంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని అమ్ముకోవడం లేదా అందులో నిర్మాణం నిర్మాణం జరగడం అది చట్టరీత్యమైన చట్ట చట్టరీత్యమైన సంబంధించింది కాదు. కానీ ఆ మధ్యలో అనేకులు దాంట్లో మధ్యలోకి వచ్చి స్టేట్మెంట్లు ఇవ్వడం, ఖండించడం, ప్రభుత్వం మీద వారు ప్రభుత్వాన్ని దూషించడం సమంజసమైనది కాదు. ఎందుకంటే అది జరిగింది అన్యాయమైనది, మోసము, కబ్జా. మరియు దాంట్లో అనేకులు పాత్రలతో గవర్నమెంట్ భూములను అమ్ముకోవడం, గవర్నమెంట్ భూములను కబ్జా చేయడం గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు జరిగిన మహాఘోరమైన తంతు వల్ల ఇది ఒక తంతు. ఆ తంతులో ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ధర్మా.